Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. నా పిల్లలను క్రమశిక్షణతో పెంచాను. రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీల అన్ని లక్షణాలు, అన్ని మంచి బుద్ధులు వీళ్లకున్నాయి. వీళ్ళు ప్రజలను మోసం చేయరు. ముఖ్యంగా rahulgandhi జనాలకు మోసం చేసే వ్యక్తి కాదు, జనాలకు అండగా ఉంటాడు. ఎన్ని కష్టాలు వచ్చినా జనాల కోసం పోరాడతాడు. అతన్ని నమ్మండి అంటూ congress అధినేత్రి soniagandhi ఇచ్చిన సందేశం ఆలోచనలకు రేకెత్తిస్తోంది. ముఖ్యంగా అమేథీలో ఆమె చేసిన ప్రసంగం జనాల్లో ఆలోచనలకు దారితీస్తోంది. రా rahulgandhi గురించి ఆమె మాట్లాడుతూ, నా కొడుకు మిమ్మల్ని మోసం చేయడు, మిమ్మల్ని ఎలాంటి ద్రోహం చేయడు. వేరే పార్టీ నాయకులు అబద్ధాలు చెప్తున్నారు కానీ మాది ప్రజల కోసమే ఆత్మార్పణ చేసుకున్న కుటుంబం, నమ్మండి అంటూ ఆమె చాలా స్పష్టంగా జన సమూహం మధ్య, జనాల హర్షధ్వానాల మధ్య, హర్షాతిరేకాల మధ్య ఆమె ప్రకటన జారీ చేశారు. ఉద్వేగభరితమైన ప్రసంగం చేశారు. మరీ ముఖ్యంగా అమేథీ ప్రజలకు ఆమె ఇచ్చిన సందేశం చర్చనీయాంశంగా మారింది. నా కొడుకును మీకు అప్పగిస్తున్నా, నా కొడుకుపై నమ్మకం ఉంచండి, నా కొడుకు మోసం చేయడు, నా కొడుకు మీకు అంకితం ఇస్తున్న నా కొడుకుని ఏడు గెలిపిస్తారో ఓడిస్తారో అంతా మీ ఇష్టం, నా కుటుంబం మొత్తం ప్రజల కోసమే ఉంది, అందుకే నా కొడుకును మీకు అంకితం ఇస్తున్నా అంటూ soniagandhi ఉద్విగ్నమైన ప్రసంగాన్ని కొనసాగించారు.
राहुल और प्रियंका को वही शिक्षा दी जो इंदिरा जी ने और रायबरेली की जनता ने मुझे दी।
అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న soniagandhi ఎన్నికల ప్రచారానికి వచ్చి యూపీలో జరిగిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అమేథీలో ఆమె ప్రసంగించారు. rahulgandhi, priyankagandhi, Akhilesh Yadav వంటి నేతల సమక్షంలో ఆమె చేసిన ప్రసంగం జనంలో చర్చనీయాంశంగా మారింది. తన కుటుంబం చేసిన త్యాగాలను ఆమె ఈ సందర్భంగా జనానికి గుర్తు చేశారు. ఇతర పార్టీలాగా మోసం చేసే సంస్కృతి తమ పార్టీకి లేదని, రాహుల్ గాంధీని నమ్మండి, విజయాన్ని అందించండి అంటూ ఆమె చేసిన ప్రసంగం జనాల్లో ఆసక్తిని రేపింది.